మనకు అనుకూల విమర్శకుడు ఉండాలి.
పొగడ్తలు, డబ్బాలు కొట్టేవాళ్ళుంటే ఏముండదు.
ఆ విమర్శకుడు అనేది వ్యతిరేక విమర్శకుడు అక్కర్లా, అనుకూల విమర్శకుడిని పెట్టుకో.
ఆ! ఓ అవును. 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 హ్మ్. అవును.
అంటే నువ్వు గెలవడం కోసం నీకు విమర్శించేవాడిని పెట్టుకోగాని నువ్వు ఓడిపోవాలని విమర్శించే శకుని శల్య సారథ్యం అక్కర్లా.
అవును. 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 అవును.
కానీ ఇక్కడ చేస్తున్నది ఏంటంటే విమర్శకుడిని దగ్గరికి రాని ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రతి ఛానల్లో ఉన్నటువంటి దాదాపు అప్పట్లో ఛానల్ కానీ పత్రికలు కానీ మొత్తం కలిపి 10 ఉండే 10 మంది news హెడ్స్ని కూర్చోబెట్టుకుని మాట్లాడి పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకునేవాడు ప్రతి అంశం మీద.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన అంశాలు, ఆయన అభిప్రాయాలు ఏంటో వాళ్ళతో చెప్పి వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుని వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
2014 తర్వాత అదంతా వాళ్ళ వల్లనే నువ్వు ఓడిపోయావని చుట్టూ ఉన్న హైరార్కీ గాళ్ళు చెప్పగానే, నేను ఇంతకుముందు కూడా చెప్పా, 2014లో చంద్రబాబు గెలిచింది ఆయన పేరు మీద, అంతేగాని తెలుగుదేశం పేరు మీద కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆనాడు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, విభజన జరిగిపోయింది, పాపం అంతా కాంగ్రెస్ది, ఈ విడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేయగలడు చంద్రబాబు అయితే మాత్రమే అని చంద్రబాబును చూసి తెలుగుదేశానికి ఓటేశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమనుకున్నారు ఈయన, ఈ చుట్టుపక్కల గెలవగానే వీళ్ళందరూ సార్ మీరు ఆ రోజున జడగొట్టబట్టి జరిగింది, ఇప్పుడు మీరు వాళ్ళందరినీ దూరం పెడితే బాగుపడతా ఉంటే అప్పటి నుంచి మీడియాని తిడుతున్నాడు ఆయన, లేదా మీడియాని బానిసగా మార్చుకుంటున్నాడు, జెన్యూన్ జర్నలిజం పక్కన పెట్టి వ్యవస్థలు మొత్తం పక్కన పెట్టాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ చంద్రబాబు మైనస్కి కారణం అదే.
హ్మ్. ఫైనల్‌గా వీళ్ళ మీద అంటుకున్న బురద, లేదంటే బురద అంటుకోకుండా చేసే ప్రయత్నం ఇది. సక్సెస్ అవుతున్నట్టేనా?
అంటే వీళ్ళు ఎదురు బురద వేస్తున్నారు కదా ఇప్పుడు వైసీపీ వాళ్ళు.
అవును. అదే.
వాస్తవంగా అయితే వీళ్ళు చెప్పాల్సింది.